Welcome to MASS T V. Canara Bank ఆధ్వర్యంలో పేద విద్యార్థినులకు స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కెనరా బ్యాంక్ డాక్టర్ అంబేద్కర్ విద్యాజ్యోతి స్కాలర్షిప్ పేరుతో పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడం జరుగుతుందని కెనరా bank assistant general manager R Ganesh పేర్కొన్నారు. కాకినాడ యాభై బిల్డింగ్ సెంటర్లో గల కెనరా బ్యాంకులో కెనరా బ్యాంక్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విద్యాజ్యోతి స్కాలర్షిప్లను ఎస్సీ, ఎస్టీ విద్యార్థినులకు పంపిణీ కార్యక్రమాన్ని assistant general manager Ganesh, additional senior civil judge Beera Srinivasarao, social welfare deputy director G Srinivasarao తదితరులు పాల్గొని విద్యార్థినులకు స్కాలర్షిప్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెండు వేల పదమూడు నుంచి కెనరా విద్యాజ్యోతి పేరుతో తొంభై ఐదు వేల మంది విద్యార్థులకు నలభై ఆరు కోట్ల స్కాలర్షిప్ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ ఏడాది కెనరా విద్యాజ్యోతి పేరును మార్చి కెనరా బ్యాంక్ డాక్టర్ అంబేద్కర్ విద్యాజ్యోతి స్కాలర్షిప్ పేరుతో పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించడం జరుగుతుందన్నారు.
కానీ ఈ సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్గా మేము కెనరా బ్యాంక్ తరపు నుంచి can కెనరా బ్యాంక్ doctor Ambedkar Vidya Jyothi scheme scholarship మేము ఈ ఇన్ the అకేషన్గా మేము సెలబ్రేట్ చేస్తున్నాము. We are observing Canara Bank డా డాక్టర్ అంబేద్కర్ విద్యా జ్యోతి స్కాలర్షిప్ స్కీమ్. ఈ స్కీమ్ రెండు వేల పదమూడు పద్నాలుగు ఇది స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా దాదాపు ninety five thousand students benefit అయ్యారు. ఇప్పుడు నలభై నాలుగు కోట్లు ఇప్పుడు దాకా దీని ఈ స్కీమ్ వల్ల అందరికీ బెనిఫిట్ అయ్యారు. ఈ స్కీమ్ ఇప్పుడు మాడిఫై చేసి మా ఆ, ఈ డాక్టర్ అంబేద్కర్ ఆ, విద్యా జ్యోతి స్కాలర్ స్కీమ్ అని పెట్టాము. ఈ స్కీమ్లో ఇప్పుడు ఈ సంవత్సరం మటు నలభై నాలుగు వేల ఏడు వందల యాభై రెండు స్టూడెంట్స్ బెనిఫిట్ అవుతున్నారు. దాదాపు eighteen crores we are giving today to all the students pan India basis. ఇప్పుడు ఈ ఆ, కాకినాడ రీజియన్లో నలభై ఒక్క బ్రాంచెస్లో మేము రెండు వే రెండు వందల నలభై ఆరు స్టూడెంట్స్కి దాదాపు nine point eight four lakhs ఈ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఇస్తున్నాము. ఇది ఈ schemes fifth student fifth class to seventh standard స్టూడెంట్స్కి మూడు వేల రూపాయలు, ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఐదు వేల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నాము. ఇది girls backward class students, girls S C S T students empowerment కోసం ఇచ్చి గర్ల్స్ స్టూడెంట్ ఎంకరేజ్ చేయడం వల్ల దా- దానికోసం ఈ స్కాలర్షిప్ ఇస్తున్నాము. ఈ బ్యాంక్ కెనరా బ్యాంక్ పాన్ ఇండియా బేసిస్లో ఈ స్కీమ్ని ఈరోజు మొత్తం ఆ, అన్- అన్ని స్టూడెంట్స్ అకౌంట్లో ఈరోజు ఆ five thousand rupees, three thousand rupees వాళ్ళు అకౌంట్లో చేరుతుంది.
Okay sir.